Hi friends, welcome to jaytalks. ఈ వీడియోలో మనం కిడ్నీల పనితీరు గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Subscribe చేయండి. కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అవుతాయి? మన శరీరంలో నిశ్శబ్దంగా పనిచేస్తూ మన జీవితాన్ని నడిపించే అత్యంత ముఖ్యమైన అవయవాలు కిడ్నీలు. వాటిని మనం చూడం, వాటిని వినం, కానీ అవి లేకపోతే జీవితం ఆగిపోతుంది. ప్రతిరోజు మన కిడ్నీలు సుమారు 180 లీటర్ల రక్తాన్ని ఫిల్టర్ చేస్తాయి. విష పదార్థాలను బయటకు పంపుతాయి. నీరు, ఉప్పు సమతుల్యతను కాపాడతాయి. రక్తపోటును నియంత్రించడంలో సహాయపడతాయి. అంత శక్తివంతమైన కిడ్నీలు ఎందుకు ఫెయిల్ అవుతాయి? సమాధానం ఒక్క మాటలో కాదు, అది మన రోజువారీ అలవాట్లలో దాగి ఉంది. మొదటి పెద్ద కారణం డయాబెటిస్. రక్తంలో చక్కెర స్థాయి ఎక్కువైతే కిడ్నీల్లో ఉన్న చిన్న చిన్న ఫిల్టర్లు నెమ్మదిగా పాడవుతాయి. ఇది సంవత్సరాల పాటు జరుగుతుంది, మనకు తెలియకుండానే. రెండో కారణం హై బీపీ. ఎక్కువ రక్తపోటు కిడ్నీల రక్తనాళాలపై నేరుగా ఒత్తిడి పడుతుంది. అది కిడ్నీల శక్తిని క్రమంగా తగ్గిస్తుంది. మూడో కారణం నీరు తక్కువ తాగడం. ఇంతే సరిపోతుంది అని అనుకునే అలవాటు కిడ్నీలను శిక్షలా మారుతుంది. కిడ్నీలకు నీరు లేకపోతే విష పదార్థాలు శరీరంలో చేరిపోతాయి. నాలుగో కారణం ఉప్పు, జంక్ ఫుడ్. రోజూ చేసే చిన్న చిన్న తప్పులు సంవత్సరాల తర్వాత పెద్ద నష్టంగా మారతాయి. ఇంకో ప్రమాదకర అలవాటు డాక్టర్ సలహా లేకుండా తరచుగా నొప్పి మందులు వాడటం. ఇవి కిడ్నీలపై నెమ్మదిగా విషంలా పనిచేస్తాయి. మద్యం, పొగ తక్షణమే నష్టం కనిపించదు, కానీ కిడ్నీలను లోపల నుంచే అలసిపోనిచ్చేస్తాయి. ఇక్కడ భయంకర నిజమేంటంటే కిడ్నీలు నొప్పితో హెచ్చరించవు. లక్షణాలు కనిపించే సమయానికి నష్టం ఇప్పటికే ఎక్కువగా జరిగిపోయి ఉంటుంది. అప్పుడు మనం వినే పదాలు dialysis, ట్రాన్స్ప్లాంట్. కానీ అసలైన పరిష్కారం అక్కడ కాదు, ప్రివెన్షన్లో ఉంది. రోజు సరిపడా నీరు తాగడం, ఉప్పు తగ్గించడం, షుగర్, బీపీ కంట్రోల్లో ఉండచడం, ఆరోగ్యకరమైన జీవనశైలి, ఇవే కిడ్నీలకు నిజమైన రక్షణ. గుర్తుంచుకో, కిడ్నీలు చిన్నవే, కానీ వాటి విలువ నీ జీవితం అంత పెద్దది.